ఫస్ట్ ఎండు చేపలు శుభ్రంగా నానబెట్టుకొని చక్కగా పైన పొలుసు అది తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటర్ ఒక చుక్క లేకుండా ఉండాలంటే ఇలాంటి జాలీలో వేసుకోవాలి. తర్వాత టమాటీలు ఉడకబెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి.
ఓకే.
ఫస్ట్ ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని గుజ్జు పక్కన పెట్టాలి.
హ్మ్.
తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతే, అవి కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. గుజ్జు చేసి తెస్తాను, ఓకేనా?
హ్మ్.
చింతపండు కొంచెం నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
హ్మ్.
వేసుకునేటప్పుడు కొంచెం తక్కువ అనిపిస్తే ఉంచేవచ్చు. కూడా చేసేస్తున్నా. కరెంట్ లేదమ్మా, కరెంటు పోయింది.
హ్మ్.
మరి ఎందుకు ఈ చేతులతో చేద్దామంటే వేడిగా ఉంది. ఈ కవ్వంతో మెత్తగా చేస్తున్నాను. ఓకే, అంటే ఈ గుజ్జు ఒక్కసారి కొంచెం ఉడకబెట్టి వేసావంటే పచ్చివాసన రాదు.
దాన్ని పేస్ట్‌లా చేసుకోవాలి.
నేను ఏ కూరలోనైనా టమాటా ఉడకబెట్టి ఇలా మిక్సీ చేసి వేస్తాను, ఏ కర్రీ అయినా, చేపల పులుసు కానీ ఏది వండినా.
హ్మ్. ఓకే.
అది నాకు అలవాటు. మరి
ఆయిల్.
కొంచెం ఆయిల్ వేసుకొని
అవి ఫ్రై చేసుకోవాలా ఫస్ట్?
ఫ్రై చేయాలమ్మా. పసుపు, కారం, ఎందుకంటే ఇవి ఉప్పు చేపలే కదా, అందుకని.
హ్మ్. హ్మ్. పసుపు. నెక్స్ట్ కారం. సౌండ్ వస్తుంది ఫుల్‌గా. జస్ట్ అలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోవడమేనా?
ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేపుతున్నాం.
హ్మ్. హ్మ్. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక ఇప్పుడు టమాటా పేస్ట్.
ఉల్లిపాయలు ఫ్రై అయిపోయామా, టమాటా గుజ్జు చేసి ఉంచాం కదా, టమాటా గుజ్జు వేసేసి
ఇది పచ్చివాసన పోయే వరకు చేసుకోవాలా?
కాస్త ఉప్పు వేయలేదుగా, ఉప్పు కొంచెం వేస్తే సరిపోద్దిలే, ఎందుకంటే మరి ఎండు చేపలు ఉప్పు కదా, ఇందాక వేయలేదు సాల్ట్.
హ్మ్.
ఆల్రెడీ పసుపు వేసాం కదా, కారం వేసినా సరే కొంచెం వేయాలి, ఎందుకంటే ఆ మాత్రం ఘాటు ఉండాలి చేపలు కాబట్టి.
హ్మ్.
పచ్చిమిరపకాయలు అన్నీ వేసాను, అయినా సరే ఇది దగ్గరికి అయ్యాక దగ్గరికి అయిపోయింది కొంచెం,
యాహ్! దగ్గరగా అయిపోయింది.
ఎంత దగ్గరికి అయిపోయింది. ఓకే,
ఆల్రెడీ వేపుకుని పెట్టుకున్న ఎండు చేపలు కలిపే వేసేయాలి.
ఎండు చేపలు ఇందులో వేసేయాలి. ఈ టమాటా నానబెట్టుకుని చింతపండు గుజ్జు ఉందిగా,
ఇప్పుడు మెయిన్.
ఓకే. పుల్లగా అయిపోదా?
అవదు, ఎందుకంటే సరిపోద్ది.
ఓకే.
అయిపోయిందని అనిపించింది అనుకో, కొంచెం నీళ్ళు వేసుకోండి.
హుహు.
చూస్తాను.
ఇప్పుడు ఇది ఎంతసేపు అలా మళ్ళీ ఉడకాలి?
కాసేపు ఉడకాలి. చేపలు ఇవన్నీ మరగాలన్నమాట.
హ్మ్.
ఉడకడం అంటే మరగాలి. చారు మరుగుతుంది కదా, ఇలా కింద మీద కాసేపు మరిగిందంటే చూస్తాను.
హ్మ్. హ్మ్.
ఏది చాలకపోతే వేస్తాను.
ఓకే.
ఏదైనా వండింది ముందు మనం చూడాలిగా.
హుహు.
సరిపోయింది, పర్ఫెక్ట్. ఓకే, ఇంకేది వేస్తాం ఇందులో.
అదిరిపోయిందా? ఏది బాగుంది త్రీలో? నాదా? మామయ్యదా?
అదా పుట్టగొడుగుల కర్రీ నేను తినలే, ఇంకా టేస్ట్ చూడలే.
ఆ!
ఫస్ట్ నీకోసం చేశానని నీకే పెట్టాను. అదే ఓకే, బాగుందమ్మా. అరే అరే అరే, గన్నీ సరిపోయి ఇంకేం వేస్తాం. అలా కింద మీద మరిగితే ఆపేయాలి.
ఓకే.
ఓకేనా?